Alia Bhatt, Ranbir Kapoor real life లో జంటగా కొత్త ప్రయాణం మొదలుపెట్టారు. వీళ్ళ వెడ్డింగ్ బెల్స్ సంగతి ఎలా ఉన్నా ఆఫ్టర్ మ్యారేజ్ ప్లానింగ్ మతి పోగొట్టేలా ఉంది. అటు హనీమూన్, ఇటు ఫిలిం షూటింగ్ ఒక లెక్క ప్రకారం ప్లాన్ చేసుకుంది ఈ కొత్త జంట.
ఆలియా భట్, రణబీర్ కపూర్ ఇలా ఈ ఇద్దరి ఇంట్లో అంతా ఇప్పుడు పెళ్లి సందడే. పంజాబీ సాంప్రదాయాల ప్రకారం ఉదయం 4 గంటలకు పెళ్లి, 3 రోజుల తర్వాత కార్యక్రమాలు, ఆ తర్వాత సౌత్ ఆఫ్రికాకి హనీమూన్ అంటూ టోటల్ స్కెడ్యూల్ ని ఎప్పుడో వారం క్రితమే ఫిక్స్ చేసుకుంది ఈ కొత్త జంట. ఆలియాతో గత కొంతకాలంగా ప్రేమలో ఉన్న రణబీర్ ఇలా తనతో కొత్త ప్రయాణానికి ముందడుగు వేశాడు. ఇక ఈ ఇద్దరు కలిసి చేసిన బ్రహ్మాస్త్రతోనే ఈ ఇద్దరి బంధం ఓ రకంగా బలపడిందనే మాట వినిపిస్తోంది. పాన్ ఇండియా మూవీ బ్రహ్మాస్త్ర పుణ్యమాని ఒకటైన ఈ జంట ఇదే ప్రాజెక్టుని పూర్తి చేసి సీక్వెల్ కూడా బిజీ కాబోతోంది. అందుకే హనీమూన్ కేవలం 3 డేసే ప్లాన్ చేసుకున్నారట. గత ప్లాన్ ని ఇలా మార్చుకున్నారట. బ్రహ్మాస్త్ర తర్వాత యానిమల్ తో రణబీర్, కొరటాల శివ ఎన్టీఆర్ మూవీతో ఆలియా బిజీ కాబోతున్నారు. ఆలియా పెళ్లి వల్లే తారక్ సినిమాను వదులుకుందనే మాట రూమరే అంటున్నారు. మొత్తానికి ఈ కొత్త జంట తమ పెళ్లి కెరీర్ కి అడ్డురాదంటున్నారు. బీటౌన్ లో దీపిక, రణ్వీర్ సింగ్, కరీనా, సైఫ్ ఇలా చూస్తే ఎక్కువ సినిమాలు కలిసి చేసిన జంటే ఏడడుగులు నడిచింది. కానీ ఎక్కువ సినిమాలు చేయకున్నా ఒకే పాన్ ఇండియా ప్రాజెక్టు పుణ్యమాని ఒకటైంది ఆలియా రణబీర్ జంట.